Hi friends, welcome to our channel. చాలా యమ్మీ యమ్మీ టేస్ట్గా ఉండే బనానా ఫ్రై అండి, సూపర్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక రెండు పెద్ద బనానా తీసుకొని వాటిపైన ఉన్న పొట్టు మొత్తం తీసేసి కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసి వాటర్లో పెట్టుకోవాలి, వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడైతే ఆ వాటర్లోనే ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అయితే సగం హాఫ్ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. కట్ చేయడం కూడా చూడండి ఈ సైజులో కట్ చేసుకోవాలి, పెద్ద పెద్దగా. ఒక 5 నిమిషాలలో అయితే ఉడికిపోతున్నాయి. ఇక చూడండి ఉడికిపోయాయి. వాటర్ అంతా పోయేంత వరకు ఇలా హోల్స్ ఉన్న దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడైతే దీనికి మసాలా అంటే పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, అది చిన్న చిన్న కట్ చేసి వేసి ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే సోంపు వేసుకొని మంచిగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ కూడా పోసుకోవాలి కొంచెం. ఇగో ఇలా పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకొని ఒక 4 స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అవి చిటపటలు అన్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా చాలా మంచిగా ఫ్రై కానివ్వాలి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఈ కర్రీ చేసి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇగో ఈ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడైతే మనం ఒక స్పూన్ వరకు అయితే కారం వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అయితే ధనియా పౌడర్ వేసుకోవాలి. సాల్ట్ కూడా ఎక్కువ వేసుకోవద్దండి, మనం ఆల్రెడీ దాంట్లోనే 1 స్పూన్ వరకు వేసుకున్నాం కదా, లైట్గా వేసేసుకోవాలి సాల్ట్. చూడండి ఇలా కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి. వేసుకొని అయితే ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మనం ఇప్పుడు ఉడకబెట్టి పెట్టినాం కదా బనానా ముక్కలు, అవైతే దీంట్లో వేసుకొని మసాలా అంతా పట్టే వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాతనైతే మనం రుబ్బి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ ఉంది కదా, దాన్ని అయితే దీంట్లో వేసుకోవాలి. వేసుకొని వాటన్నిటికీ మంచిగా పట్టేలాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాతనైతే ఎల్లిపాయలండి పొట్టు తీసి దంచి పక్కన పెట్టుకోవాలి. అవి అయితే ఇప్పుడు వేసుకోవాలి. ఇది వేయడం వలన లాస్ట్కి స్మెల్ సూపర్గా ఉంటుంది. అంతే అండి. లాస్ట్లో కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. చాలా టేస్టీ అయిన బనానా ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.